Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేము దీవాళి అయిపోయిన నెక్స్ట్ డే వచ్చేసి tirupati అయితే వెళ్ళామండి. tirupati వ్లాగ్ అనమాట ఇదైతే. దీవాళి డెకరేషన్ అయితే కొంత అయితే తీసేసానండి. సెంటర్ పాయింట్ అయితే ఉంచామన్నమాట. అంటే హాల్లో చేసిన డెకరేషన్ కొంచెం మాత్రమే ఉంచాం, ఎందుకంటే తీయాలి అనిపించలేదు. సింపుల్గా చేసినా కూడా డెకరేషన్ అనేది, అంటే నెక్స్ట్ డే వెళ్ళాలి కాబట్టి సింపుల్గా చేశాను కదా, ఎర్లీ మార్నింగ్ 3కి బయలుదేరాలి అని చెప్పేసి కొంచెం అయితే అలానే ఉంచాను అనమాట. మీ అందరూ కూడా దీవాళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము పిల్లల్ని అయితే 3 కల్లా లేపేసానండి. పిల్లలైతే చాలా త్వరగా లెగుస్తారనమాట. ఊరు అలా వెళ్తుంటే అస్సలే అల్లరి చేయరు. లెగవండమ్మా అనగానే లేచేస్తారనమాట. ఇక్కడైతే పిల్లల్ని లేపి అందరం కూడా స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయి 4కి అయితే బయలుదేరామనుకుంటండి. క్యాబ్ బుక్ చేసుకొని 4కి అయితే మేము తాంబరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. మాకు ట్రైన్ వచ్చేసి 6కి అనుకుంటండి. 6కి అయితే ఇక్కడ ఏంటంటే మాకు ఎప్పుడు కూడా సెంట్రల్కి అలా అయితే మేము మ్యాక్స్ 2 అవర్స్ ముందే బయలుదేరుతామన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ట్రైన్కి టైం కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉంటే మనకి ఎలాంటి టెన్షన్స్ అనేవి లేకుండా ఉంటాయండి. ఇక్కడ ఏంటి అంటే ఒక చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ ట్రిప్ అనేది మేము 6 మంత్స్ నుంచి పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నాము. ఈ దీవాళీ తర్వాత అయినా వెళ్తామా అని అనుకోవడానికి కూడా దీవాళీ అప్పుడు బాగా ఫుల్ రష్ ఉందండి. టికెట్స్ కూడా కన్ఫర్మ్ అవుతాయి అని కన్ఫర్మ్ లేదు. అందుకని చెప్పేసి దీవాళీ రోజైతే అసలు బాగా ఫుల్ హడావుడి అయిపోయింది. ఇక్కడైతే పిల్లలతో పాటు అయితే వెళ్తున్నాం అనమాట. 6 మంత్స్ తర్వాత మేము తిరుపతికి అయితే ప్లాన్ చేసాము. అది కూడా karthika masam స్టార్ట్ అయిన ఫస్ట్ డే వచ్చేసి మేము ఫస్ట్ దేవుడి దర్శనం అనేది తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుంటున్నాం అనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే మేము ఎగ్మోర్కి అయితే ట్రైన్ అండి. ఎగ్మోర్లో ట్రైన్ అనమాట. ఎప్పుడు కూడా సెంట్రల్ అలా వెళ్తాము, కానీ ఈసారి ఎగ్మోర్ నుంచి రేణిగుంటకైతే వెళ్తున్నాం అనమాట. నైట్ జర్నీ కదా, అందరం కూడా నిద్రపోయాము. నిద్రపోయి లేచేటప్పటికి మేము ట్రైన్ దిగేటప్పటికి 9:30 అయింది అనుకుంటా అండి. 9:30కి అయితే రేణిగుంటలో 9:30కి అయితే దిగామండి. నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి మాకు 1 అవర్ అయితే టైం పట్టిందనమాట. 1 అవర్ అయితే రేణిగుంటలో అయితే వెయిట్ చేసాము. 1 అవర్ అంటే మాకు మ్యాక్స్ మేము దిగిన వెంటనే ట్రైన్ ఒకటి ఉంది. కాకపోతే మేము అటు సైడ్ నుంచి ఇంకొక కంపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి ట్రైన్ అనేది మేము వెళ్ళాల్సిన ట్రైన్ అనేది మిస్ అయిందనమాట. అందుకని చెప్పేసి నెక్స్ట్ ఇంకో ట్రైన్ ఉంది అన్నారని ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. 1 అవర్ అయితే రేణిగుంటలో అయితే వెయిట్ చేసామండి. మనకేంటి అంటే మ్యాక్స్ 20 మినిట్స్లో రేణిగుంట నుంచి తిరుపతికి అయితే వెళ్ళిపోతామన్నమాట.
చెన్నై నుంచి మాకేంటంటే 4 అవర్స్ టైం పడుతుంది. అంటే నేటివ్ ప్లేస్ నుంచి అయినా ఇటు నుంచి అయినా దగ్గరే, కాకపోతే మాకు చెన్నై నుంచి కొంచెం దగ్గర అనమాట. ఇక్కడైతే విష్ణు భవన్ చూపిస్తున్నానండి. తిరుపతి అయితే వచ్చేసామన్నమాట. తిరుపతి రైల్వే స్టేషన్ ఇది వచ్చేసి. తిరుపతి వచ్చిన తర్వాత ఇక్కడైతే మనం దర్శనానికి టోకెన్స్ అయితే ఇస్తారండి. అంటే ఎప్పుడు కూడా నడిచి వెళ్తాము. అంటే కింద మెట్లు ద్వారా ఉంటుంది కదా, మెట్ల మీద అయితే వెళ్తామన్నమాట. ఈసారి పిల్లలు అయితే నడవలేము వద్దు అన్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ టోకెన్స్ అయితే తీసుకున్నాము ఫ్రీ దర్శనానికి. ఫ్రీ దర్శనానికి టోకెన్ అయితే తీసుకోగానే మాకు ఇక్కడ చాలా మంది ఉన్నారండి. అసలు ఎంత రష్ అయితే ఉన్నారో. ఇక్కడైతే మేము టోకెన్ తీసుకున్న తర్వాత బస్ కాకుండా మేము జీప్లో అయితే వెళ్ళామన్నమాట. జీప్లో బస్లో ఏంటి అంటే లొకేషన్ అది చూడటానికి పిల్లలకి కొంచెం కంఫర్ట్గా ఉండదు. జీప్ అయితే కొంచెం జనం తక్కువ ఉంటారు, కొంచెం కంఫర్ట్గా అన్నీ చూస్తా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి జీప్లో అయితే వెళ్ళామన్నమాట. భయమేమి ఉండదండి, ఎందుకంటే ఇయర్లీ అంటే నెక్స్ట్ ఇయర్లీ ఇయర్లీ వెళ్తామన్నమాట. పిల్లలకి బాగా అలవాటు అయిపోయింది. ఇక్కడైతే చూడండి, ఈ మెట్ల ద్వారా అయితే మనం నడిచి వెళ్తామన్నమాట. ఎప్పుడు కూడా నడిచి వెళ్తాము. ఈసారి కూడా నడిచి వెళ్ళినట్టయితే మాకు చాలా ఈజీగా అయిపోయేది. కాకపోతే క్లౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడైతే చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. ఎప్పుడు కూడా నడిచి వెళ్తాం కాబట్టి ఇలా లొకేషన్ ఎప్పుడు ఎంజాయ్ చేయడానికి అయితే కుదరలేదు. ఈసారి అయితే మనం జీప్లో అయితే వెళ్తున్నాం కదా. వచ్చేటప్పుడు వస్తాం కానీ అంటే దర్శనం అయిపోయి కొంచెం టైట్గా ఉండటం వలన ఏమీ ఎంజాయ్ చేయలేమన్నమాట. వెళ్ళేటప్పుడు జీప్లో అయితే వెళ్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే జీప్లో అందరినీ కూడా ఇక్కడ ఏంటి అంటే మనకి చెకింగ్ అనేది ఉంటుందండి. బ్యాగ్స్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. చెక్ చేసేటప్పుడు మేమైతే దిగి అన్నీ చెక్ చేయించుకొని ఇక్కడైతే జీప్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. లొకేషన్ అయితే చూడండి చాలా బాగుంది. అందరూ కూడా ఇక్కడ జీప్లో వచ్చే టైంకి అందరూ సెల్ఫీస్, ఫొటోస్ అన్నీ తీసుకుంటూ అందరూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. నేను కూడా ఒక చిన్న షార్ట్ లాగా తీద్దాము అని చెప్పేసి ఇలా షార్ట్ అయితే తీసానండి. లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అంటే కార్తీక మాసం ఫస్ట్ స్టార్ట్ అవ్విన రోజే మేము వచ్చేసి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. అంటే వెళ్ళేంత వరకు మేము కూడా వెళ్తాము అనని అనుకోలేదు. ఇక్కడైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం కూడా చెకింగ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడైతే మనం పైకి ఎక్కడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. పిల్లలు భయపడకుండా, ఎక్కేటప్పుడు కొంతమంది పిల్లలు భయపడటం, కళ్ళు తిరగటం అలా ఉంటుంది కదా! పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఏంటంటే జీప్‌లో సాంగ్స్ అనేది పెట్టారనమాట. మా బాబు అట్లా కొంచెం డ్యాన్స్ లాగా వేస్తున్నట్టుంటే నేను క్యాప్చర్ చేశాను. ఇక్కడైతే ఎక్కేటప్పుడు అంత భయమేమి అనిపించలేదు. ఇక్కడైతే మా హస్బెండ్ పెద్ద బాబు వచ్చేసి ముందు కూర్చున్నారనమాట. జీప్‌లో ఏంటంటే కొంచెం కంజెస్టెడ్‌గానే ఉంటుంది, కానీ మనకి కొంచెం చూడటానికి అంతా కూడా లొకేషన్ ఎంజాయ్ చేయాలి అంటే జీప్‌లో వెళ్తేనే బావుంటుంది. కార్ కానీ, జీప్ కానీ అయితే. బస్‌లో ఏంటి అంటే కొంచెం తిప్పేసినట్టు అలా అయితే ఉంటుంది. మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. tirupati ట్రిప్ అనేది మాకు ఒక రకంగా ఎక్స్‌పీరియన్స్ అయిందనమాట. ఎందుకు అనేది ముందు ముందు చెప్తాను. ఇక్కడైతే పైకైతే వచ్చేసామండి. ఇక్కడైతే పైకైతే వచ్చామన్నమాట. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మంచి మోటివేషన్ అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్ అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అయితే అవుతుంది. ఇక్కడ ఏంటంటే మేము పైకైతే వచ్చామన్నమాట. పైకి వచ్చాక ఇక్కడ మనకి ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఇది వచ్చేసి వాటర్ ఫాల్ అండి. అసలు లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ అయిన తర్వాత మనకి ఇలా అయితే కనిపిస్తుందండి.
వాటర్ ఫాల్ అమ్మా.
ఆర్చి లాగా. ఆర్చి వచ్చేసి మనకి ఏంటి అంటే ఇక్కడ వాటర్ ఫాల్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడైతే మేము ఇక్కడ ఏంటి అంటే వాళ్ళకి చెకింగ్ అయితే చేస్తున్నారనమాట. చెకింగ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇదంతా కూడా మనం నడిచి వచ్చేటప్పుడు అటు సైడు అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, అటు సైడ్ అయితే నడిచొస్తామన్నమాట. ఇక్కడ లోపలికి ఏంటి అంటే అటు సైడ్ మీకు ఫ్యాన్ అనేది కనిపిస్తుంది కదా, ఆ కనిపించే దగ్గర మనకి కింద బ్యాగ్స్ అనేది అన్నీ ఇచ్చేస్తాం కదా, ఆ బ్యాగ్స్ అనేది అక్కడికి తీసుకొస్తారు. మనం నడిచి అటు నుంచి వచ్చినప్పుడు బ్యాగ్స్ అనేది కలెక్ట్ చేసుకొని తర్వాత మనం లాకర్స్లో పెట్టేసి, అంటే ఎప్పుడు కూడా మేము చేసేది అయితే చెప్తున్నాం అనమాట. నడిచొస్తాం కాబట్టి కింద లగేజ్ అయితే ఇచ్చేస్తాము. ఫ్యాన్ చూపించాను కదా, ఆ ఫ్యాన్ చూపించిన సైడు అటంతా నడిచొస్తామన్నమాట. నడిచొచ్చాక ఇక్కడ ఫ్యాన్ చూయించిన దగ్గర మనకి లగేజ్ అనేది ఇస్తారు. లగేజ్ తీసుకున్న తర్వాత ఇక్కడ లాకర్స్ అనేది తీసుకొని లాకర్లో పెట్టి రూమ్ అయితే బుక్ చేసుకోవడానికి వెళ్తామన్నమాట. ఇక్కడ ఏంటి అంటే రూమ్లో అయితే లాకర్లో అయితే లాకర్ తీసుకొని లగేజ్ అనేది పెట్టాము. మా హస్బెండ్ వచ్చేసి రూమ్ తీసుకోవడానికి అయితే వెళ్ళారండి. ఇక్కడ నేను ఏంటంటే పిల్లలకి లాకర్స్ వాళ్ళ దగ్గర అయితే అసలు చాలా క్లౌడ్ ఉన్నారండి.
అనుకుంటే నాన్న తిడతాడు.
ఎందుకు అంటే మనకు వచ్చేసి అంతా కూడా దీవాళి ఫెస్టివల్ సెలవులు ఉండటం వలన కానీ, karthika masam కానీ ఇవన్నీ రావటం వలన, హాలిడేస్ ఉండటం వలన చాలా మంది అయితే వచ్చారనమాట. క్లౌడ్ అయితే చాలా విపరీతంగా ఉందండి. ఎప్పుడు కూడా ఇంత క్లౌడ్ అనేది ఎప్పుడు చూడలేదు. అందరూ కూడా అదే చెప్తున్నారు, karthika masam స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ ఏంటి అంటే తమిళనాడు వాళ్ళు అయితే వెళ్తారంట.
అనమాట. tirupati దర్శనానికి ఏంటి అంటే తమిళనాడు వాళ్ళు ఎక్కువ వెళ్తారండి. ఇక్కడైతే పిల్లల్ని ఏంటంటే కొంచెం రూమ్ వచ్చేంత వరకు కొంచెం అటు ఇటు తిప్పుదాము అంటే అక్కడే కూర్చుంటే ఎలా అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చామన్నమాట.
ఏయ్, అప్పుడే కాదు.
పిల్లల్ని ఊరక సరదాగా అలా తిప్పి మనం ఏంటి అంటే రూమ్ వచ్చే లోపు అలా స్పెండ్ చేసినట్టు ఉంటుంది, పిల్లలకి తిరిగినట్టు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దర్శనం అయిపోయిన తర్వాత ఒకవేళ దర్శనం త్వరగా అయిపోతే మళ్ళీ తర్వాత తిరగడానికి కూడా మనకంత ఓపిక ఉండదనమాట. ఎందుకంటే దర్శనం ఎప్పుడవుతుందో తెలీదు. దర్శనం టోకెన్ అంటే నుంచొని లైన్‌లో నుంచొని చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి పిల్లల్ని కొంచెం సేపు అలా తిప్పి పిల్లలకి కావాల్సినవి అన్నీ అయితే కొనుక్కున్నామనమాట. ఇదైతే చూడండి, మనకి కళ్యాణ కట్ట వెళ్ళే రూట్‌లో అనమాట. నేను ఇందాక చూయించిందంతా కూడా మీకు కాంప్లెక్స్. ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇటు కింద స్టెప్స్ అనేది ఉంటాయన్నమాట.
ఇక్కడే నుంచోండి.
ఆ స్టెప్స్ లోపల నుంచి వెళ్తే మనకి కళ్యాణ కట్ట అనేది ఉంటుంది. ఇక్కడైతే చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నారో అసలు, చాలా చూడటానికి కూడా రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ అటు సైడ్కి అయితే వెళ్ళి ఇక్కడ వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా కొంచెం క్లిప్ అనేది తీసుకున్నాను.
ఏడీడు
వాటర్ ఫాల్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. మనకేంటంటే రూమ్స్ అలా ఏమన్నా వస్తే ఇటు సైడే వస్తాయన్నమాట. ఇంత దూరం అయితే రావాలి. ఇక్కడైతే పిల్లల్ని కొంచెం వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగున్నారండి. రెండు కళ్ళు కూడా సరిపోలేదు, అంత బాగున్నారనమాట. ఇక్కడైతే అందరూ కూడా వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. కొంతమంది నా చేత కూడా ఫొటోస్ అయితే తీయించుకున్నారు. ఎందుకు అంటే మనకి అంత స్వామి ఎత్తుగా ఉండటం వలన ఫోటో అనేది క్లారిటీ రాదు కాబట్టి ఎవరో ఒకళ్ళు మనకి హెల్ప్ అనేది చేయాలన్నమాట ఫోటో తీసేటప్పుడు.
అన్నయ్యని వెళ్ళి నుంచోండి, పోయి ఫోటో తీస్తారు.
ఇక్కడ కొంతమంది ఫోటో అయితే తీసుకున్నారు. మేమైతే ఇక్కడ రూమ్ చూడండి, రూము తీసుకోవడానికి అన్నమాట. అసలు చూడండి క్లౌడ్ అయితే ఎంత క్లౌడ్ ఉన్నారో.
జనం
ఇట్లా అండి, ఇందాక చెప్పాను కదా రూమ్ తీసుకోవాలంటే కళ్యాణకట్ట వెళ్ళే రూట్లో ఇటు సైడ్ అన్నమాట. లోపలికి వస్తే ఇట్లా లోపలికి వెళ్ళాక క్యూ అనేది ఉంటుంది. మన ఆధార్ కార్డు ఇవన్నీ ఇస్తే మనకి రూమ్ అనేది వాళ్ళే ఇస్తారనమాట.
అర్రే, నా బ్యాగ్ కూడా లాక్కోతున్నారు.
100 రూపీస్ రూమ్స్ అవి ఉంటాయి కదా, అంటే సడన్గా ఇలా వచ్చిన వాళ్ళకి ఇలా ఇదొక ఫెసిలిటీ అనమాట. కాకపోతే లైన్లో 4 అవర్స్ 5 అవర్స్ టైం అయితే పడుతుంది. ఇక్కడ మాకైతే రూమ్ అయితే రాలేదండి. 4-5 అవర్స్ అయితే లైన్లో నుంచున్నాం కానీ మా హస్బెండ్ వెళ్ళి 4-5 అవర్స్ లైన్లో నుంచున్నారు కానీ రూమ్ అయితే దొరకలేదన్నమాట. అప్పుడు మా ఫేసెస్ చూడాలి, అసలు పిల్లలతో చాలా ఇబ్బంది అనిపించిందండి. ఎందుకు అంటే క్రౌడ్ అయితే చాలా బాగున్నారు. రూమ్ లేకుండా ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ఫస్ట్ కొంచెం సేపు ఆలోచించాము. తర్వాత సరే అందరూ ఇంతమంది ఉన్నారు కదా, రూమ్ లేకపోయినా వాళ్ళందరూ సర్దుకుపోగా మనమే దేవుని దర్శనానికి కదా వచ్చింది, రూమ్ లేకపోయినా పర్లేదు అని చెప్పేసి లాకర్స్ తీసుకున్నాం కదా, లాకర్స్ దగ్గర అక్కడే లాకర్లో లగేజ్ అనేది పెట్టి కొంచెం అలా రూమ్ కూడా లేదు కాబట్టి అక్కడే ఎలా కూర్చుంటాంలే అని చెప్పేసి ఇలా అయితే వచ్చేసామన్నమాట.
వెళ్దాం చందు.
ఇదంతా కూడా వెంకటేశ్వర స్వామి అంటే tirupathi లోపలికి మనం దర్శనానికి అయితే వెళ్తాం కదా, ఇదంతా కూడా దర్శనం.
ఇక్కడ
మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ దూరంగా చూస్తున్నారు కదండి, అక్కడ వచ్చేసి మనం కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటాము. ఇదంతా కూడా మనకేంటంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఫోన్స్ అండ్ మనకి ఏదన్నా స్మార్ట్ వాచెస్ అవి ఏదైనా ఉంటే మనం అంటే క్యూలో వెళ్ళేటప్పుడు లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇవి తీసుకొని ఇక్కడైతే ఇస్తారనమాట. ఇక్కడైతే చూడండి, అక్కడ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదేనమాట టెంపుల్ అయితే. చాలా బాగుంది కదా. మేమైతే
చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఫస్ట్ అయితే టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఏంటి అంటే మనం దర్శనానికి వెళ్ళే ముందు ఫోన్స్ తీసుకెళ్ళాం కాబట్టి ఇక్కడ మీకు ఒక సింపుల్గా క్యాప్చర్ చేసి చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడైతే చూడండి, ఎదురుగా మనం ద్వారం ముందు నుంచి బయటకు వచ్చాక స్వామివారి ఎదురుగా కొబ్బరికాయ కొట్టుకొని హారతిచ్చి కడ్డీలు ఇవన్నీ ముట్టిస్తామన్నమాట. కార్తీక మాసంలో కాబట్టి మేము వెళ్ళింది. అక్కడ మాకేంటంటే కార్తీక దీపం పెట్టడానికి కూడా ఇచ్చారనమాట. ఇవన్నీ ఏంటి అంటే మేము వెళ్ళిన రోజు కాబట్టి మీకు సింపుల్గా ఇలా అయితే చూపిస్తున్నాము. మేము వచ్చేసి సెకండ్ మార్నింగ్ 6కి ఇచ్చారు. మేము వచ్చేసి 4కి అయితే రూమ్ దగ్గర నుంచి బయలుదేరామండి. 4కి బయలుదేరితే ఆ రోజు ఫుల్ అంతా కూడా మేము క్యూలోనే ఉన్నామన్నమాట. 4కి బయలుదేరిన వాళ్ళమి. మాకు ఆ రోజు నైట్ మధ్యాహ్నానికల్లా అయిపోతుంది అని చెప్పేసి ట్రైన్కి టికెట్ కూడా బుక్ చేసుకున్నాము 4 o'clockకి. కాకపోతే ఏంటంటే మాకు ఒక క్యూలోనే ఆ రోజంతా పట్టడం వలన ట్రైన్ టికెట్స్ అయితే వేస్ట్ అయిపోయాయి. ఆ రోజు నైట్ ఏంటంటే మాకు మళ్ళీ క్యూలో వెళ్ళినప్పుడు టోకెన్ ఇచ్చారనమాట. థర్డ్ మార్నింగ్ వచ్చేసి మీకు 3 o'clockకి దర్శనం ఉంటుందన్నారు. కానీ ఎర్లీగా అయితే పంపించారనమాట. ఇది వచ్చేసి కాంప్లెక్స్ అండి. ఈ కాంప్లెక్స్లో ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతుందనమాట.
పదండి. ముందు ఇంకా ఉన్నాయి.
నేనైతే ఫస్ట్ వెళ్ళినప్పుడు కాంప్లెక్స్లోకి గవ్వలు అయితే కొనుక్కున్నానండి. గవ్వలు ఉంటే మంచిది ఇంట్లో, అది కాక ఎప్పుడన్నా మనం ఆడుకోవడానికైనా ఉంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను గవ్వలైతే.
అక్కడ.
తిరుపతిలో ఫేమస్ అయింది గవ్వలండి. నాకు చాలా ఇష్టం. ఎప్పుడు కూడా మాకు ఇంత టైం అనేది ఉండదు. కాకపోతే ఒక్కరోజు మధ్యాహ్నం అంతా కూడా దీనికే కేటాయించాము. పిల్లలైతే ఇక్కడ బొమ్మల కోసం అయితే చూస్తున్నారనమాట. పిల్లలకి కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాము. చూడండి ఇక్కడ అన్నీ కూడా అసలు చాలా బాగుందండి. కాంప్లెక్స్ మొత్తం కూడా తిరగాలి అంటే చాలా ఓపిక ఉండాలి. కానీ పిల్లలతో తిరగలేము. అదిగాక జర్నీ చేసి వచ్చాము కాబట్టి చాలా కష్టం అన్నమాట. కాంప్లెక్స్ మొత్తం అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ చేసాము. మొత్తం కూడా పెట్టాలంటే ఇప్పటికే చాలా లాగ్ అయిపోయిందండి వీడియో. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎలా ఉందో కూడా చెప్పండి. మేమైతే థర్డ్ మార్నింగ్ వచ్చేసి మేము సెకండ్ నైట్ అయితే 12కి అయితే రూమ్కి రీచ్ అయ్యామన్నమాట. 12 నుంచి మళ్ళీ next day early morning third అంటే సండే అండి. సాటర్డే అయితే దర్శనం అయిపోయింది. సాటర్డే రోజే వెంకటేశ్వర స్వామిని కార్తీక మాసంలో ఫస్ట్ డేనే అంటే దేవుని దర్శించుకున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. కాకపోతే కొంచెం సఫర్ అయ్యాం, కానీ మొత్తానికైతే దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ అయింది. మేమైతే థర్డ్ వచ్చేసి సండే ఎర్లీ మార్నింగ్ 7కి అయితే ట్రైన్ ఉందన్నమాట. మళ్ళీ టికెట్స్ అయితే చేసుకొని మళ్ళీ అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. సండే ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికి మేము 2 అయింది అనుకుంటాను, 12:30నో 2 అయింది. సండే అంతా కూడా వచ్చిన వెంటనే ఇవండి మనకి రూమ్స్ అయితే ఇట్లా ఇస్తారనమాట. రూమ్స్ అయితే ఇలా అయితే ఉంటాయి. చిన్నగా స్మాల్ అయితే అలా క్యాప్చర్ చేశాను. ఇక్కడ రూమ్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. మేమైతే చూడండి అసలుకి ఎంతమంది క్లౌడ్ ఉన్నారో. ఇదంతా కూడా ఏంటి అంటే లాకర్ ఏరియా అండి. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు ఈ వీడియో అనమాట తీసుకుంది. చూడండి లాకర్లు కూడా ఖాళీ లేవండి, అంతమంది జనం. చూడండి బయట కూడా ఎలా అయితే కూర్చున్నారో అంత క్లౌడ్ అయితే ఉందన్నమాట. karthika masam ఎఫెక్ట్ ఇవంతా కూడా karthika masam అంటే దీవాళి ఎఫెక్ట్ అనమాట. ఇక్కడేనండి మేమైతే ఎప్పుడు కూడా టిఫిన్ చేసేది కానీ మధ్యాహ్నం లంచ్ కానీ ఇదంతా కూడా ఇదే హోటల్లో అయితే తింటాము. చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మేము ఎంజాయ్ చేసాము. ఇవేనండి లాకర్ ఏరియాలో అయితే చూడండి ఎలా ఉన్నాయో. మా పిల్లలు అయితే వాళ్ళ డాడీ పిల్లలు అయితే గుండె అయితే చేయించుకున్నారనమాట. స్వామివారికి ఎంటికలు అయితే ఇచ్చారు. ఓకేనండి, ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో ముందుకు వచ్చేస్తున్నాను. అంటే bye, thank you.